ఎవరికి కూడా ఆయన న్యాయం చేయడానికి రాలేదు. ఆ వైసీపీ గూండాలు ఫోర్ ట్వంటీ బ్యాచ్ బాగుపడటానికే ఆయన సీఎం అయ్యాడు. ఆ నలుగురు మనుషులు ఆయన చుట్టూ కోటరీ ఉన్నారే, వాళ్లే వాళ్ళు కనీసం సర్పంచ్ ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేరు, వాళ్లే డిక్టేట్ చేస్తారు. మరి ఇలాంటి అరాచకం, ఇలాంటి ఒక ధృతరాష్ట్రుడు పాలన టైప్లో ఎలా అయిందో మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు నరక యాతన, ప్రజలందరూ కూడా ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు అంటారు ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటూ, అంటే ఆల్వేస్ టిట్ ఫర్ టాట్ ఉంటుంది కదా. సో వాళ్ళు చేసిన అన్యాయాలు అఘాత్యాలు ఈ రోజు బయటకు తీస్తుంటే ఈ రోజు వీళ్ళేంటో తెలుగుదేశం వాళ్ళు ఏం కేసులు పెడతారో, అక్రమ కేసులు, అసలు వాళ్ళకి ఏం తెలియనట్లు, అంటే ఆమ్నేషియా అంటారు, I mean medical టర్మ్లు, అంటే ఒక గజనీ లాగా వాళ్ళు చేసినవన్నీ మర్చిపోయి కొత్తగా కేసులంట, జైలంట. అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా అసలు వీళ్ళేనా మొన్నటి వరకు పాలించింది, వీళ్ళేనా అందరినీ బొక్కలేసి కొట్టిందని. సో వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయో మీ అందరు గమనించారు. సో గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. ఈ రోజు సుపరిపాలనతో మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. ఆల్మోస్ట్ వంద సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ఇవ్వటం జరిగింది. సూపర్ సిక్స్ ఆ పథకాలు కూడా పెన్షన్ అయితేనేంటి, తర్వాత తల్లికి వందనం పడబోతుంది, బస్సులు కొన్నారు, గ్యాస్ సిలిండర్స్ ఇచ్చాము. సో ఏమి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అంటున్నారు. వన్ ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు. కనుక ఈరోజు ఇంత గొప్ప పాలన అందిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే పిఎం మోడీ గారితో డెబ్బై నాలుగు సంక్షేమ కార్య what is roads అవన్నీ మొత్తం కలిపి పెద్దవైతే పదిహేడు, వాటన్నిటికీ నలభై తొమ్మిది వేల కోట్లు శాంక్షన్ చేసి అమరావతి కూడా రేపు మీరు ఒక టూ ఇయర్స్ లో వస్తే ఇన్నర్ రింగ్ రోడ్ తో మీరు చాలా తొందరగా విజయవాడ నుంచి డైరెక్ట్ గా పదిహేను నిమిషాల్లో కూడా రాగలరు. సో ఇంత మంచి పథకాలు, ఇంత మంచి డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా పాలిస్తున్నారు. కనుక ఈరోజు మరి మన ఎస్సీ సోదరులు కూడా చెప్తున్నాను, మనకి మూడు వందల నలభై ఒక్క కోట్లు వచ్చినాయి. సో అవి కూడా తొందరలో మనకి ఆటోస్ ఏంటి, తర్వాత కార్, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఎస్సీస్కి లోన్స్ కూడా ఇవ్వలేదు. ఎప్పుడు టొమాటో టొమాటో స్విగ్గీ ఇలా ఇందులో మనం ఏం ఆర్డర్ చేస్తాం? మనకి కావాల్సిన దోశ, ఇడ్లీ, షాంపూస్ ఏది కావాలంటే అది ఆర్డర్ చేస్తాం. కానీ వైసీపీలో ఏమి డెలివరీ చేస్తారో తెలుసా? డెడ్ బాడీస్ డెలివరీ చేస్తారు, డోర్ డెలివరీ. కనుక ఆ డెడ్ బాడీస్ డెలివరీ చేసిన అనంతబాబుని పక్కనే కూర్చొని సన్మానాలు చేయించుకుంటాడు. మరి మీ అందరికీ తెలుసు సుధాకర్, డాక్టర్ సుధాకర్ పాపం అనెస్థెటిస్ట్ ఎలా చనిపోయాడో చూశారు. డాక్టర్ అనితారాణి గారు ఇలాగ నాలాగా ప్రశ్నించినామని ఏ విధంగా నన్ను చేయాలని కూడా ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు. ఎందుకంటే శ్రీదేవి అంటే fire brand, it's not flower. So కనుక అన్యాయాలన్నీ మనం ఎదిరిస్తాం తప్పితే సక్రమంగా న్యాయంగా అందరికి అందాల్సిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనే కోరికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు కనుక దానికి మనలాంటి వాళ్ళందరూ కూడా మీలాగా ఎలా మద్దతు ఇస్తున్నారో, శ్రీదేవి ఎమ్మెల్యేగా వన్ ఇయర్ ముందే నేను వైసీపీ నుంచి టీడీపీకి వచ్చి ఎమ్మెల్సీ అనురాధకు ఓటేశాను. అంటే ఒక్కసారి తెలుగుదేశంలో ఉన్న భయం వాళ్ళందరికీ పోయి వాళ్ళందరూ ఒక్కసారి నూతన ఉత్సాహంతో ముందుకొచ్చారు. అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేసే ఎదురు తిరుగుతుంటే మరి మనం ఎందుకు ధైర్యంగా ముందుకెళ్ళకూడదని ఆ రోజు నుంచే ఒక తెలుగుదేశంలో ప్రభంజనం కూడా స్టార్ట్ అయింది. కనుక ఆ ప్రభంజనం ఆ విధంగా కొనసాగి మరి ఇంత గొప్ప మ్యాండేట్ తో నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ అండ్ ఎమ్మెల్యేస్ నుంచి ఎంపీస్ అయితేనేంటి, ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగింది. అంతేకాకుండా రానున్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏదైనా కానీ మళ్ళీ వచ్చేది మనమే అని కూడా ఈ రోజు నేను గట్టిగా చెప్తున్నా. ఈ రోజు మరి ఇంత గొప్ప ఈవెంట్ నేను ఎవరో పది మంది ఉంటారా, ఇరవై ఉంటారా, ముప్పై ఉంటారా అట్లా అనుకున్నా, కానీ అంతకు మించి ఈరోజు మీలో ఉన్న ఉత్సాహం, ఈ మీ యొక్క అటెండెన్స్ ని బట్టి మనకు ఉంది ఉత్సాహం అంటే కాదు, వచ్చావా, అటెండ్ అయ్యావా, విన్నావా, వెళ్ళావా అనేటట్లు ఉండాలి. కనుక ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మండల అధ్యక్షులు and this corporators really they have done excellent job in this constituency. Really I appreciate you all to give me such a wonderful time and then warm welcome చేసి నన్ను మళ్ళీ ఇక్కడ ఇన్వైట్ చేసి మీలో ఒక సమిధలాగా ఒక కార్యకర్తలాగా నన్ను కూడా గుర్తించి మరి రేపు రానున్న మహానాడు twenty seven, twenty eight, twenty నైన్కి మీ అందరూ కూడా గట్టిగా హాజరై మీ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలని కూడా ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. మరి మీ అందరికీ మరొకసారి రేపు ఇరవై తొమ్మిదిన మీరు ఓన్గానే రావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రామ్ కనుక. అదే గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే మన పిఎం మొబిలైజేషన్ కి బస్సెస్ మనమే ఇచ్చాం గవర్నమెంట్ నుంచి. ఈసారి అలా కాకుండా మీరే మొబిలైజేషన్ ఎలా చేయాలో చూసుకొని ప్రతి ఒక్క మండలం నుంచి కనీసం ఒక థౌజండ్ మెంబర్స్ కూడా తీసుకురామని చెప్తూ, మరి ఈరోజు మనకి ఇంత ఉక్కపోత చాలా ఉన్నప్పుడు వైసీపీలో చాలా మంది ఫ్యాన్ వేసుకోవాలంటే భయపడేవాళ్ళు. ఎందుకు? కరెంటు బిల్లులు పెరుగుతాయని. ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు తెలుసు, ప్రతి దాంట్లో కూడా బస్ ఛార్జెస్ తొమ్మిది సార్లు, కరెంటు బిల్లు ఏడు సార్లు, ఇక సా నిత్యావసర సరుకులు పప్పులు నూట ఎనభై రూపాయలు పర్ కేజీ. అయితే ఈరోజు ఆ ఫ్యాన్ కూడా అవసరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న చల్లదనంతో ఫ్యాన్ కూడా లేకుండా కరెంటు బిల్లు అసలు పెరగకుండా మనం ఈ రోజు కూర్చొని ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఇదంతా కూడా మన తెలుగుదేశం పార్టీ మహత్యం. కనుక మీరు ఈ రోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మాట్లాడటానికి ఈ రోజు మీరు కూడా పెద్ద పెట్టిన ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరూ అమరావతి వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ కలుద్దాం. సో ఈ రోజు నేనే మీ ఫ్యాషన్, మీ యొక్క తెలుగు సినిమా మీ ఊరు వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ ఆఫీస్కి వచ్చా లాగా మరి మీరు కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ, కూడా డ్రైవర్ని డ్రైవర్ గానే చూడటం తప్పితే ఆయన చేసింది ఏంటంటే ఎస్సీలకి దళితులకి, నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీస్ అనుకుంటూ దళితులకి నేను మేనమామనని చెప్తాడు. కానీ దళితులు ఎవరైతే కుళ్ళబడుస్తారో, ఎవరైతే దమనకాండ చేస్తారో ఆ దళితులు మాత్రం ఈయన అండగా ఉంటాడు. అదే నందిగం సురేష్ అనే వ్యక్తి మాజీ ఎంపీ, ఉద్దండ్రాయపాలెంలో ఇసుకలు తోలుకునే ఉన్నాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఆయన జైల్లో ఉంటే ఈయన పోయి పరామర్శిస్తాడు. అంటే ఒక జైలు పక్షి ఇంకో జైలు పక్షిని పరామర్శిస్తున్నాడు. ఇదా న్యాయం? సో ఈ రోజు ఎస్సీస్కి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు ఆపేశారో అవన్నీ కూడా మనము రివైవ్ చేస్తున్నాం. మరి గొప్పగా మనకి ఎన్ఎస్కేఎఫ్డిసిలో ఇన్నోవా కార్లు, జేసీబీలు చాలా పథకాలు కూడా రాబోతున్నాయి. మరి ఉపాధి హామీ పథకాలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మళ్ళా వస్తాయి. ఎవరైతే దళితులకున్న పన్నెండు వేల ఎకరాలు ఎస్ఐడ్ ల్యాండ్స్ ను వాళ్ళు దోచుకున్నారో అవన్నీ మళ్ళీ మీకు తిరిగి ఇప్పిస్తాం. అంతేకాకుండా పేదలు అందరూ కూడా చాలా మంది ఎస్సీస్ కూడా ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని కోరుకుంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్స్ దగ్గర నుంచి విదేశీ విద్యా కార్యక్రమాలు చాలా కూడా తీసుకొస్తున్నాం. కనుక ఇన్ని పథకాలతో మనము ఈరోజు ముందుంటూ ఎస్సీలకి ఎవరైతే వాళ్ళని కుళ్ళబడిచారో సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి, మీ అందరికీ తెలుసా, మీకు సపోజ్ సిటీలో ఇక్కడ జొమాటో ఉందా?
Yeah.